నాలుగు వందలు కోట్ల పన్నులు చెల్లించాం అయోధ్య ట్రస్టు. గత ఐదేళ్లలో ప్రభుత్వానికి పన్నుల రూపేణా దాదాపు నాలుగు వందలు కోట్లు చెల్లించినట్లు అయోధ్య శ్రీరామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. ఇందులో రెండు వందల డెబ్బై కోట్లు జీఎస్టీ కాగా మిగతా నూట ముప్పై కోట్లు ఇతర పన్నులు ఉన్నాయని ట్రస్ట్ కార్యదర్శి చంపత్ రాయ్ చెప్పారు. ఇటీవల మహాకుంభమేళా సమయంలో ఒకటి కోటి ఇరవై ఆరు లక్షలు మంది అయోధ్యను సందర్శించినట్లు తెలిపారు. నాలుగు వందలు కోట్ల పన్నులు చెల్లించాం అయోధ్య ట్రస్టు. గత ఐదేళ్లలో ప్రభుత్వానికి పన్నుల రూపేణా దాదాపు నాలుగు వందలు కోట్లు చెల్లించినట్లు అయోధ్య శ్రీరామజన్మభూమి తీర్థ క్షేత్ర ట్రస్ట్ వెల్లడించింది. ఇందులో రెండు వందల డెబ్బై కోట్లు జీఎస్టీ కాగా మిగతా నూట ముప్పై కోట్లు ఇతర పన్నులు ఉన్నాయని ట్రస్ట్ కార్యదర్శి చంపత్ రాయ్ చెప్పారు. ఇటీవల మహాకుంభమేళా సమయంలో ఒకటి కోటి ఇరవై ఆరు లక్షలు మంది అయోధ్యను సందర్శించినట్లు తెలిపారు.